నియోజకవర్గాల పునర్విభజన వల్ల దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి అభిప్రాయపడ్డారు. అభ్యుదయవాదులు, నక్సల్స్ పట్ల కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వైఖరి సరైంది కాదని ఖండించారు. భారత కమ్యూనిస్టు పార్టీ పెద్దపల్లి జిల్లా కౌన్సిల్ సమావేశం గురువారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగింది. ఈ సమావేశానికి చాడా వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ భారతదేశంలో నక్సలిజాన్ని, కమ్యూనిస్టులను రూపుమాపడానికి మోడీ, అమిత్ షా అవలంబిస్తున్న నిరంకుశ విధానాలు సరైంది కాదని ఖండించారు. జమిలీ ఎన్నికల ద్వారా కేంద్ర ప్రభుత్వం దేశంలో సమైక్య స్ఫూర్తికి విఘాతం కలిగించే కుట్ర పన్నుతుందని ఆరోపించారు. ప్రస్తుతం ఉన్న జనాభా ప్రాతిపదికన పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన జరిగినట్లయితే దక్షిణాది రాష్ట్రాలకు ప్రాతినిధ్యం తగ్గి ఉత్తరాది రాష్ట్రాల ప్రాతినిధ్యం పెరుగుతుందని, తద్వారా దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయని వివరించారు. కాగా ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మూడు లక్షల కోట్ల పైచిలుకు బడ్జెట్ను ప్రవేశపెట్టడంతో పాటు సంక్షేమ పథకాలకు కొంత కేటాయింపులు జరపడం శుభసూచకమని అన్నారు. అయితే అంకెల గారడి కాకుండా సంక్షేమ పథకాలు అమలు చేస్తేనే ప్రజాపాలన నిజమవుతుందని సూచించారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఈ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి చర్యలుగా మనం హెచ్చరిక చేసే పద్ధతుల్లో సన్నం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సీపీఐ పార్టీ ఇప్పటికే పెట్టింది. మొన్న మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆల్ పార్టీ మీటింగ్ పిలిచింది. ఇంకా కొన్ని పార్టీలు రాకపోయినా ఏదైనా ఇది మాత్రం దక్షిణాది రాష్ట్రాలకు జరిగే రానున్న కాలంలో జరిగేటువంటి ఈ పార్లమెంట్ సంఖ్య తగ్గితే మాత్రం నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ ఎవరికి మెజార్టీ ఉంటే వాళ్ళదే ప్రభుత్వం ఉంటుంది, వాళ్ళదే అధికారం ఉంటుంది, వాళ్ళే నడుస్తుంది. కాబట్టి తక్కువ సంఖ్య తగ్గితే మనకు నష్టం జరుగుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరికిస్తూ అందరూ అన్ని పార్టీలు కూడా కలిసి దీనిపైన కేంద్రం పైన పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉందని పిలిపిస్తా ఉన్నాం. రాష్ట్రాలకు సంబంధించి మన ఈ మధ్యలో ఎస్సీ వర్గీకరణ పెట్టినారు. ఎప్పుడో ఇరవై ఏళ్ల కింద మేము నేను ఎమ్మెల్యే లీడర్ దశ ఉన్నప్పుడు ఢిల్లీలో ఢిల్లీ ఢిల్లీకి డెలిగేషన్ పోయాం. పూణే రంగారావు ఆయన అధ్యక్షంగా పోయినాం. ఇది అప్పుడున్న ప్రధానమంత్రిని తర్వాత మంత్రులు కలవడానికి. అంటే ఇప్పుడు ముప్పై ముప్పై ఏళ్ళ కింద జరుగుతున్నా ఇప్పుడు ఇరవై ఇరవై ఏళ్ళ కింద మేము పోయేసినాం. ఇప్పుడు ఈ బిల్లులో పార్లమెంట్లో అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేయడం అనేది మంచి పరిణామంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. తర్వాత కాకపోతే ఆ బిల్లులో పొందుపరిచిన ఎస్సీ యాక్షన్ ప్లాను తర్వాత ఇంకా మిగతా కింద డౌన్ ట్రాడన్ అందులో ఉండే ఉండే తెగలకు అందులో ఉండే వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన అవసరం అనేటువంటి మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీలకు కూడా నలభై రెండు శాతం పెట్టడాన్ని హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈ జనాభా పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా ఉన్న పరిణామాలు పరిశీలన చేయాలి. అయితే బడ్జెట్ కూడా పెట్టాలి. ఈ బడ్జెట్ పెట్టకుండా కేవలం బిల్లు పాస్ చేసుకున్నంత మాత్రం తీర్మానం పాస్ చేసుకున్నంత సరిపోదు. ఈ దీనిపైన కూడా బీసీ దీనికి సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి కూడా లోకల్ బాడీస్తో దీనిలో దానిలో కాకుండా కేంద్రం పైన ఒత్తిడి పెంచి కేంద్రం ద్వారా కూడా రేపు నిధులు వచ్చేదానికి దీనికి దీనికి కూడా అక్కడ కూడా ఒత్తిడి పెంచింది. ఆల్ పార్టీస్ మరి ఢిల్లీ కూడా వెళ్ళి ఈ దీన్ని సాధించడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం అని చెప్పి డిమాండ్ చేస్తుంది. తర్వాత బడ్జెట్ నిన్న మరి భట్టి విక్రమార్క గారు పెట్టినటువంటి ఆర్థిక శాఖ మంత్రి పెట్టిన బడ్జెట్ సరే, దానిలో అనేక ఎక్సర్సైజ్ చేసినారు. రాష్ట్రం నిజంగా ఏడు లక్షల కోట్ల అప్పులో ఉన్నది. అప్పులో ఉన్నప్పటికీ ఈ ఇచ్చిన హామీలు ఏది హామీలకు సంబంధించి హామీల అమలుకు సంబంధించి కొంత ఎక్సర్సైజ్ కొంత ప్రయత్నం బడ్జెట్లో హామీల అమలు కొరకు ప్రయత్నిస్తున్నట్టు మనకు సంకేతాలు వస్తున్నాయి. కానీ ఇవాళ బడ్జెట్ అంటే మాకు తెలుసు అంకెల గారెడి అంకెల గారెడి కాదు, అమలు కావాలి, అమలే బడ్జెట్ కావాలని కోరుకుంటాం. అంకెల బారెడి బడ్జెట్ కాదు, బాగా ఈ ఈ శాఖ ఇంత కేటాయిస్తున్నాం, ఆ శాఖ ఇంత కేటా ఇది కాదు, ఇది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది దీనిపైన.
సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేని శంకర్, జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవైన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించే సీపీఐ వంద సంవత్సరాల సభకు జిల్లాలోని నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సీపీఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నాయకులు గోష్క మోహన్, గౌతమ్ గోవర్ధన్, తాళ్లపల్లి మల్లయ్య, మడికొండ ఓదమ్మ, కోడెం స్వామి, మాటేటి శంకర్, ఆసాల రమ, కందుకూరి రాజరత్నం, మార్కపురి సూర్య, మానస్ కుమార్, రేణుకుంట్ల ప్రీతం తదితరులు పాల్గొన్నారు.